DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా కుజ కర్మ రిజిస్ట్రీతో పుడుతున్నటువంటి ఆల్రెడీ ఆ యొక్క వంశ పరంపరలో కుజకర్మ రిజిస్ట్రీ నక్షత్రాలతో పుట్టినటువంటి వారికి ఎలాంటి వ్యాధులు, అనారోగ్య హేతువులు కనబడుతున్నాయి, దానికి మనము ఏ విధమైనటువంటి ముందు జాగ్రత్త తీసుకోవాలి అన్న అంశాలని మనము చర్చించబోతున్నాం. జనరల్గా మనకున్నటువంటి గ్రహాలు 9 గ్రహాలు అయితే, ఈ 9 గ్రహాల్లో కూడాను అష్టకర్మలని మాత్రమే మనం చర్చిస్తుంటాం. అష్టగ్రహాల గురించి మాత్రమే మనము నేర్చుకుంటూ ఉన్నాం. కేతువు అనే గ్రహానికి ఎలాంటి కర్మ రిజిస్ట్రీని మనము DNA astrology ప్రకారంగా చెప్పము కూడా. అలాగే కేతువు అనే గ్రహానికే కర్మ రిజిస్ట్రీ ఉంటే ఈ యొక్క భూలోకములో పుట్టుకలు మరణములు సంభవించేవి ఉండవు. ఈ యొక్క సృష్టి అనేది ఎక్కడికెక్కడికి ఆగిపోతుంది అనేది మనం తెలుసుకోవాలి.
అయితే కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాన్ని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయగలం? ఒక కుటుంబ పరంపరలో బాగా గమనించాలి. నేను కుటుంబం అంటే నలుగురు గురించి చెప్పటం లేదు, రెండు తరాల సంబంధమైనటువంటి విషయాల్ని మనం చర్చిస్తున్నాం. ఒక కుటుంబ పరంపరలో కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి ఈ నాలుగు నక్షత్రాలు మళ్ళీ మళ్ళీ ఆ కుటుంబంలో కనబడుతూ ఉంటే రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఉంటే ఆ కుటుంబము కుజకర్మ రిజిస్ట్రీని కలిగినటువంటి కుటుంబంగా చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు అదే కుటుంబానికి మగవారి యొక్క శాపము కూడాను ఉంటుంది అని చెప్పొచ్చు. సరే, ఆ మగవారి శాపం ఎలా ఉంటుందన్న విషయాన్ని గురించి మనం వేరే వీడియోలో చర్చిద్దాం, ఇప్పుడు అవసరం లేదు. అయితే ఒకరు యొక్క జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు ఈ కుజకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి ఎలాంటి అనారోగ్యాలు కలుగుతాయి అనేది మనం ఇక్కడ టాపిక్గా తీసుకుని మాట్లాడుతున్నాం. వీరికి యాక్సిడెంటల్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, బోన్స్ ఇరగడం కానీ, మజిల్ సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తడము, బోన్ మ్యారో అంటారు, మజ్జ సంబంధమైన సమస్యలు, ఆహార వాహిక దగ్గర అలర్జీ లాగా ఫామ్ అవడము, కడుపులో అల్సర్ ఫామ్ అవడము, దాంతోపాటు ఈ యొక్క కుజుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబాల్లో మనం చూడొచ్చు, మజిల్ అంటే ఈ కండరాలు ఎక్కడికక్కడ పట్టేసినట్టుగా ఉండడము, యాక్సిడెంట్ అయినప్పుడు రెండు జాయింట్స్ మధ్యలో ఎముక విరిగిపోయినప్పుడు దానికి బదులుగా రాడ్స్ కానీ ప్లేట్స్ కానీ పెట్టడము, కృత్రిమంగా వాటిని ఎముకల బదులుగా పెట్టడం కూడా జరుగుతుంది. ఇవి ఆల్రెడీ సంభవించి ఉంటాయి. మెయిన్గా ఇక్కడ రేవతి అనే నక్షత్రంలో పుట్టినటువంటి కుటుంబ పరంపరలు అధికంగా కనబడుతూ ఉంది. ఈ రేవతి అనే నక్షత్రంలో పుట్టినటువంటి పూర్వము మనం గమనించినట్లయితే ముఖ్యంగా రావణాసురుడు కానీ, అలాగే మహాభారతంలో అభిమన్యుడు, ఇలాంటి వారిని మనం తీసుకున్నట్లయితే వారి యొక్క శరీర భాగాలు ఖండ ఖండాలుగా అవ్వడం అనేది మనం గమనించాం. పురాణాల్లో చదువుకుంటే అర్థమవుతుంది. రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి శని భగవానుడు కూడాను తన యొక్క కాలు పోగొట్టుకోవడం కూడా జరిగింది. అందుకని మందగమనుడు అని కూడా చెప్తాం. అంటే రేవతి నక్షత్రానికి అలాగే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. దాని గురించి మళ్ళీ మాట్లాడతాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను పై చెప్పినటువంటి యాక్సిడెంట్ దోషాలు కావచ్చు, బోన్ మ్యారో సమస్యలు కావచ్చు, బోన్ ఫీవర్ అనేది కూడా ఒకటి ఉంటుంది. కొంతమందికి ఉన్న పలంగా చలి వచ్చేస్తుంది, ఎంతసేపు వాళ్ళని కంట్రోల్ చేయాలని కుదరదు, అది బోన్లో పుడుతుంది ఆ ఫీవర్, బోన్ ఫీవర్ అంటారు. ఇలాంటివి కూడాను ఈ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి రావడం జరుగుతుంది. కడుపులో ఒక అల్సర్ లాగా, ఒక అలర్జీ లాగా ఫామ్ అవడము, గ్యాస్ కూడా ఫామ్ అవుతుంది, అన్నవాహిక దెబ్బతింటుంది, చిన్న ప్రేగు దెబ్బతినడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడాను మనం డాక్టర్లు అయితే కాము కాబట్టి మనము ఒక ప్రికాషన్గా చెప్తున్నాం. ఇలాంటివి సమస్యలు ఈ కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబ పరంపరలో ఉంటాయి.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇదే కుటుంబాల్లోనే విచారాన్ని కలిగించే లేట్ మ్యారేజెస్ కానీ, అలాగే ఒకవేళ తొందరపడి క్విక్ మ్యారేజ్ చేసుకుంటే విడిపోవడాలు, ఒకవేళ ఈ క్విక్ మ్యారేజ్లో కూడాను తమకంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయిల్ని అమ్మాయిలు ప్రేమించి పెళ్లి చేసుకోవడము, తమకంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి అమ్మాయిల్ని అబ్బాయిలు ప్రేమించుకో పెళ్లి చేసుకోవడం తొందరపడి జరగడం వల్ల ఆ తర్వాత కాలంలో ఇబ్బందులు పడడము, పెళ్ళే వద్దనుకోవడము, పెళ్లికి వెళ్ళలేకపోవడం, పెళ్లి చేసుకోకపోవడము, ఇట్లాంటివి లేట్ మ్యారేజ్ కావచ్చు, క్విక్ మ్యారేజ్ కానీ జరగడము, వితంతువులతో సంసార జీవితాన్ని కొనసాగించడం, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకునేసాం. అన్నదమ్ముల మధ్య గొడవలు రావడము, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ విద్యలో వీళ్ళు రాణించడము, ఆర్కిటెక్చర్గా ఉండడము, ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేయడము, సాఫ్ట్వేర్గా వెళ్ళడము, టీచింగ్ ఫీల్డ్, వ్యవసాయంలో కూడా వీరు ప్రావీణ్యతను పొందడము, స్పోర్ట్స్, సంగీతము, మార్షల్ ఆర్ట్స్, కరాటే, జూడే ఇలాంటి వాటిలో కూడా ఇంట్రెస్ట్ కలిగించడం కూడా జరుగుతుందని మనం మాట్లాడుకున్నాం. దీంట్లో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కానీ ఈ కుటుంబ పరంపరలో ఇవన్నీ కనబడినప్పుడు అక్కడ కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ బలంగా ఉంది అనేది మనం నిర్ధారణ చేస్తాం. దాంతోపాటు కుంభరాశి, కుంభలగ్నం అని కంపల్సరీగా వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటుంది. లేదా లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్న అధిపతి వెళ్ళే కుంభము అనే భావంలో కూర్చోనడము. కొంతమంది జాతకాలు మనం చూసినట్లయితే లగ్నంలోనే శని అనే గ్రహం ఉండడము, ఆ లగ్నంలో శని ఉండడప్పుడు శని పుట్టిన నక్షత్రం రేవతి నక్షత్రం కాబట్టి ఆ లగ్నానికి అంటే ఆ జాతకునికే కుజకర్మను ఇచ్చేయడము, వెరీ అగ్రెసివ్గా ఉండడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, ముందు వెనక చూడకుండా అవసరమైన దాన్ని ఎదుటివాడిని కొట్టి లాక్కోవడము, ఇలాంటివన్నీ కూడా మనము ఇంతకుముందు పూర్వము వీడియోల్లో చర్చించాం. అయితే ఇప్పుడు మీ జాతకాన్ని ముందర పెట్టుకొని మన కుటుంబంలో ఇలాంటి అనారోగ్యాలు కలుగుతున్నాయి అంటే మనకేమైనా ఇలాంటివి జరుగుతాయని తెలుసుకోవడానికి మనం చెప్పే విషయాల్ని వారి వారి జాతకాలను ముందర పెట్టుకుని పరిశీలించాక అందులో మీకు కొన్ని విషయాలైనా కానీ తేట తెల్లంగా అర్థమైన తర్వాత అప్పుడు కన్సల్టెన్సీకి రావాలి. కానీ ఒక నెంబర్ కనబడింది, ఊరక ఉంది కదా, జియో ఫోన్లు ఇలాంటివి తక్కువ డబ్బుతో ఫోన్లు రన్ అవుతున్నాయి కాబట్టి కాల్ పోతుంది అని చేసేసి ఏమంటే DNA astrology అన్నారు, ఏమేమి చెప్తారు, ఏమేమి కవర్ చేస్తారని కొంతమంది అడిగితే, మీరు ప్రెడిక్షన్ చెప్తారని కొంతమంది అడిగితే, మొట్టమొదటి స్టార్టింగ్ మా లైఫ్ అంతా ఫ్యూచర్ అంతా చెప్పేస్తారు మరికొంతమంది అడిగితే, మరికొంతమంది మొత్తం చెప్పేస్తారండి మాకు అన్ని A to Z చచ్చిపోయేంత వరకు, అంటే మనిషి పుట్టినప్పుడు చచ్చిపోయేంత వరకు మొత్తం చెప్పేస్తారు అడుగుతుంటారు. మనకి ఏ సమయానికి ఏ సందర్భంలో ఏమి కావాలి అని తెలుసుకోవడానికి మాత్రమే DNA astrology ఒక నిర్ణయాన్ని పర్ఫెక్ట్గా పెక్యులర్గా ఇవ్వడానికి ఉపయోగపడుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే ఇప్పుడు మీకు ఒక అనారోగ్యం అనేది కలగడానికి లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా అన్నప్పుడు అది సివియర్ అయిపోతుందా, హాస్పిటలైజేషన్కి వెళ్తుందా, ఇది బెడ్ రెస్ట్కి వెళ్తారా, అక్కడే వెళ్ళి అక్కడే ఉండిపోతారా, తిరిగి రారా, వస్తారా, ఇలాంటి విషయాలన్నింటినీ చర్చించడానికి మనము ఈ యొక్క టాపిక్ని తీసుకున్నాం. కొంతమంది హాస్పిటల్కి వెళ్ళడమే గుర్తుంటుంది, తిరిగి రావడానికి వాళ్ళు గుర్తుండదు, అంటే ఆ లోకాలకి వెళ్ళిపోతున్నారు. మరి ఎందుకు అలా జరుగుతూ ఉన్నారు అంటే అక్కడ సంభవించే ఆ యొక్క karma registry ఎంత బలంగా ఉంది, అనేది మనం నిర్ధారణ చేసిన తర్వాత దీనికి అలోపతి డాక్టర్ సరిపోతాడా, హోమియోపతి డాక్టర్ సరిపోతాడా, లేకపోతే అక్యుపంచర్ ద్వారా వెళ్ళాలా, వరాలజీ ద్వారా వెళ్ళాలా, ఇట్లాగా అనేకమైనటువంటి విధానాలు మనకు ఉన్నాయి. వాటిలో ఏదైతే మనకి సరిపోతుంది అనేది తెలుసుకోవడానికి కూడాను DNA astrology decode చేస్తుంది. అయితే ఇప్పుడు పర్టికులర్గా మజిల్ సంబంధమైన సమస్యలు, కండరాల సంబంధమైన సమస్యలు, దీనికంటూ ఒక ఫిజియోథెరపిస్ట్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా కుజకర్మ ఉంటేనే ఫిజియోథెరపిస్ట్ అవుతారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, ఒకరి లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నములో నుంచి ఆరవ భావం అనేది ఉంటుంది. ఆ ఆరవ భావం ఏం చెప్తుందంటే, ఆ జాతకులు అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, వారి యొక్క అనారోగ్యాన్ని తెలియజేస్తుంది. ఇది ఏ యొక్క శాస్త్రమైనా కానీ, అది వేదిక ఆస్ట్రాలజీ కావచ్చు, కేపీ ఆస్ట్రాలజీని, నాడీ జ్యోతిష్యమని, పరాశర సంబంధమైనటువంటి శాస్త్రం కానీ, లేదా ఇలాగా వ్యాస మహర్షి దగ్గర నుండి ఎవరు చెప్పిన శాస్త్రాల్లోనైనా కానీ మనం చెప్పే డిఎన్ఏ ఆస్ట్రాలజీలో కూడాను వ్యాధిని నిర్ధారణ చేయడానికి ఆరో భావాన్ని తీసుకుంటాము, ఆరవ భావాధిపతిని తీసుకుంటాము, ఆరవ భావంలో ఉన్నటువంటి గ్రహాన్ని తీసుకుంటాము. ఇక్కడ మెయిన్గా మనం చెప్పే డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఏ ఆరవ భావములోనైతే గ్రహం ఉంటుందో ఆ గ్రహము పనిచేయదు. ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రము తీసుకున్నటువంటి కర్మా రిజిస్ట్ని బేస్ చేసుకుని ఆరవ భావం అనే ఆ భావానికి ఆ జాతకులకి ఈ రోగాన్ని ఇస్తారని చెప్తాము. ఇది మైల్డ్గా ఉంటుంది. కానీ ఆరవ భావాధిపతి తీసుకున్నటువంటి నక్షత్ర karma registry వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే అది లగ్నంతో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉందనేది కూడా చూసుకొని మనము నిర్ధారణ చేస్తాం. అయితే లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నము నుంచి ఆరవ భావంలో ఒకవేళ శని అనే గ్రహం కానీ కూర్చో ఉంటే వారికి కంపల్సరిగా బోన్ మ్యారో సమస్యలు, కడుపులో అల్సరు, కడుపులో ఒక్కోసారి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మజల్ కండరాలు పట్టేయడము, మజల్ అంటే ఏమిటంటే కండరాలు, దాంట్లో ఉన్న నర్వస్ని పట్టేయడం లాంటిది కూడా వెరికోస్ లాగా ఉంటుంది. దానికి బుధకర్మ కూడా కనెక్ట్ కావాలి. దాంట్లో చాలా వెంట్రుక వాసిలో నరాలు ఉంటాయి, ఆ నరాలకు సంబంధించిన బుధకర్మ కనెక్ట్ అవ్వాలి. యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ కానీ, ఒక జాయింట్కి మరొక జాయింట్కి మధ్యలో ఉన్న గుజ్జు అంటే ఏమిటంటే అది ఫ్రీ వీల్ లాగా తిరగడానికి కదలడానికి లేకుండా చేసేదంతా కూడా బోన్ మ్యారో సమస్యల కిందకు వస్తాయి. వీటన్నిటిని మనము ఈ యొక్క కుజుని karma registry కలిగినటువంటి శని అనే గ్రహము మనకి అందజేస్తుంది. కాబట్టి శని అనే గ్రహము ఆరవ భావంలో ఉన్నటువంటి వారందరికీ ఇలాంటి సమస్యలు వస్తాయి. దాంతోపాటు ఒకవేళ ఆరవ భావాధిపతి వెళ్ళి శని అనే గ్రహంతో కలిసి ఉన్నా కానీ ఇలాంటి సంభవించడానికి అవకాశం ఉంటుంది. మరియు ఆరవ భావాధిపతి వెళ్ళి నేరుగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయినా కానీ ఇలాంటి సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. లేదు లగ్నాధిపతి వెళ్ళి నేరుగా ఆరవ భావంలో కూర్చొని అక్కడ ఉన్నప్పుడు అక్కడ దానికి సంబంధించిన శని కర్మని తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇలా కూడా మనం కనెక్ట్ చేసి చూస్తాం, ఇలాంటివి కూడా సంభవించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
లగ్నము లగ్నాధిపతి, ఆరవ భావము ఆరవ భావాధిపతి సంబంధం ఎలా ఉంది, లేదా ఆరవ భావంలో ఉన్నటువంటి గ్రహం ఏమిటి, లేదా ఆరవ భావాధిపతి నేరుగా వెళ్లి కుజకర్మ రిజిస్ట్రీ సంబంధమైన నక్షత్రాల్లో కూర్చో ఉందా, లేదా ఆరవ భావాధిపతి వెళ్ళి శని అనే గ్రహంతో ఉందా, ఇలాంటి విషయాల్ని మనం పరిశీలించి వీరికి ఇలాంటి కుజుని కర్మ రిజిస్ట్రీ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నాయి, దీనిలో జాగ్రత్త పడాలి అని మనం చెప్తాం. మన దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ DNA astrology ప్రకారంగా మనం చెప్తున్నప్పుడు వాళ్ళన్నిటి కూడాను ఎస్ఆర్ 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 అని అంటారు. ఎందుకంటే మనం చూపించే ఆ నాలెడ్జి సంబంధమైన విషయమే ఒక వెరైటీగా ఉంటుంది, దాని పరిజ్ఞానమే సపరేట్ అని చెప్పొచ్చు. కానీ జనరల్గా ఏం చెప్తారంటే ఆరవ భావంలో శని ఉంటే శనికి సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేస్తారు. కానీ అది ఏమి కనెక్ట్ కావు జనరల్గా. మనం ఏం చెప్తామంటే ఏ భావమైనా కావచ్చు, ఆ భావములో ఉన్నటువంటి గ్రహము ఏదైతే ఉంటుందో ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రము ఎలాంటి కర్మ రిజిస్ట్రీని రేడియేట్ చేస్తుందో దాన్ని బేస్ చేసుకొని మాత్రమే ఆ భావానికి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకి, ఆ కారకత్వ సంబంధమైనటువంటి విషయాలకి వాటిని మనము అప్లై చేసి చెప్తాం. ఇలాగా చాలా విషయాల్ని మనము జ్యోతిష్ శాస్త్రంలోకి అడుగుపెట్టినప్పుడు ఇది ఒక యూనిక్ సబ్జెక్టుగా DNA అని తీసుకెళ్తున్నాం. చాలామంది కూడా లైక్ చేస్తున్నారు. దీనిలో అపాయింట్మెంట్స్ దొరకడం కూడా కష్టంగా ఉంది మా దగ్గర. కొంతమంది మాకు ఫోన్ చేసినప్పుడే వాళ్ళని ఫిల్టర్ చేసేస్తాం. వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కానీ వాళ్ళు ఇచ్చే సమాధానాలు నాకు సరిపడినప్పుడు మీకు అపాయింట్మెంట్ లేదని కూడా రిజెక్ట్ చేసి ఉన్నాయి. ఎందుకు రిజెక్ట్ చేస్తామంటే కొన్ని మచ్చుకు చెప్తాను. ఫోన్ చేసిన వెంటనే మేము అడిగే క్వశ్చన్ ఏమిటంటే, ఎవరి గురించి చెప్పాలి అని అడుగుతాము, ఎక్కడుంటారు వారు అని అడుగుతాము. ఇవి రెండు కరెక్ట్గానే సమాధానం వస్తుంది. మూడో క్వశ్చన్ అడిగినప్పుడు ఏ విషయం గురించి మీరు మా దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు అని అడిగినప్పుడే వారి దగ్గరుండే సమాధానం సరిగా లేదు. ఏమీ లేదండి, మొత్తం చెప్పాలండి, అన్ని విషయాలని చదివేయండి, జాతకం చూశాను అంటారు. వెంటనే మీకు అపాయింట్మెంట్ లేదండి, మీరు వేరే ఆస్ట్రాలజీ సంబంధమైన వారిని కలవమని చెప్పేస్తాం. కానీ మమ్మల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ని మేము మీ దగ్గరుండి కోరుకుంటామంటే, ఎప్పుడైతే మేము మీకు ఏ యొక్క అవసరం వచ్చి మమ్మల్ని కలవాలనుకుంటున్నారు లేదా ఫోన్ అపాయింట్మెంట్ బుక్ చేయాలనుకుంటున్నారంటే, మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ హెల్త్ పరంగా ఎలా ఉందో చూడాలండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీ దగ్గర ఉండి తెలుసుకోవాలనుకుంటున్నాం, లేదా విద్యకు సంబంధమైనటువంటి ఏ కోర్సులో జాయిన్ చేపిస్తే అతనికి మంచి కెరియర్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాం, సలహా ఇవ్వండి. వివాహానికి వెళ్తున్నామండి, మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ ఎలాంటి వారితో వివాహానికి వెళితే వారి జీవితం ఎక్సలెంట్గా ఉంటుంది అని అడిగితే మేము దానికి డిజైన్ చేయిస్తాం. అంతేకాని పెళ్ళి అయిపోయింది, వాళ్ళిద్దరూ బాగుంటారా బాగుండరా, కొట్టుకుంటారా ఏడ్చుకుంటారా, ఎలా ఉంటుంది వారి జీవితం అని మాత్రం దయచేసి మాకు అపాయింట్మెంట్ కోరకండి మమ్మల్ని. అదేవిధంగా వీరికి ఏ యొక్క బిజినెస్ చేస్తే వారు బాగా రాణించగలరు, ఏమి చేయాలా జీవితంలో ఎదగడానికి, నష్టపోకుండా ఉండడానికి ఏమి చేయకూడదు, అలాంటి విషయాలు అడగచ్చు. అదేవిధంగా ఇతర దేశాలకి మా అబ్బాయిని కానీ మా అమ్మాయిని పంపిస్తున్నాం, వారు అక్కడ మంచిగా రాణిస్తారా, స్థిరపడే అవకాశం ఉందా, లేదా తిరిగి తిరుగు టపాలో వచ్చేస్తారా, దీనికి ఏది సరైన నిర్ణయం అని అడగచ్చు. మేము పంపించాలనుకున్నాము, బాగుపడతారా, ఆడికి వెళ్ళిన తర్వాత డబ్బులు బాగా సంపాదిస్తారా, ఇలాంటి ప్రెడిక్షన్స్ మాత్రం దయచేసి అడగరాదు. అసలు వెళ్ళడానికి పర్మిషన్ ఉంటేనే, అది బాగుంటేనే వాళ్ళు అక్కడ సంపాదించు. ఇదే మొదట మీకు తెలియకపోతే మిగిలిన విషయాలు తెలుసుకోలేరు. పెళ్ళయిందండి, 5 సంవత్సరాలు అయిందండి, బిడ్డలే పుట్టలేదు, బిడ్డలు పుడతారా పుట్టరా అనే క్వశ్చన్కి ఆన్సరే లేదు. వాళ్ళకి బిడ్డలు పుట్టకపోవడానికి కారణం ఏమిటి, అదేమైనా వైద్య రీతిలో దీన్ని సరిచేయచ్చా, లేదా ఆధ్యాత్మికంగా కులదేవత శాపం కానీ లేకపోతే పితృకుల దోషం ఏమైనా ఉందా, వాటిని పరిశీలించి చెప్పండి అని అడగచ్చు.
అదేవిధంగా మా అబ్బాయికి పెళ్లి అవుతుందా అవదా అనేది ఎక్కడా లేదు, ఏ శాస్త్రంలో లేదు. ఎందుకు మా అబ్బాయికి పెళ్లి కావటం లేదు, ఎవరితో వివాహానికి వెళితే ఇతని జీవితం బాగుంటుంది, త్వరగా పెళ్ళవుతుంది, ఎలాంటి కండిషన్స్తో కూడినటువంటి కుటుంబం ఇతనికి జీవితంలోకి వస్తుంది, ఇలాంటి విషయాలు అడగవచ్చు. ఇలా క్లారిటీగా తేట తెల్లంగా నేను మీకు అందిస్తా ఉంటే ఇంకా కూడాను దాన్ని తెలుసుకోలేకుండా ట్రెడిషనల్ అస్ట్రాలజీ ప్రకారంగా ఏ దిక్కు నుండి మాకు అబ్బాయి వస్తాడు, అమ్మాయి వస్తాడు, వచ్చిన తర్వాత ఇద్దరికి పెళ్ళైతే మొదట అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా లేదా ట్రాన్స్జెండర్ పుడతారా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతా ఉన్నారు. అలాంటివి ఏమి ఉండవు. ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత బిడ్డలు పుడతారా పుట్టరా అనే దానికి ఒక ఫార్ములా లేదు. ఆ తర్వాత అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా అనే దానికి ఫార్ములా లేదు. ఎప్పుడు పుడతాడు అనే దానికి అసలు క్వశ్చన్కి ఆన్సర్ లేదు. కాకపోతే ఒక అమ్మాయి జాతకాన్ని అబ్బాయి జాతకాన్ని మొదటి పొంతనాలకు వెళ్ళేటప్పుడే సరైనటువంటి పండితుల దగ్గర తీసుకెళ్తే అనేకమైన క్యాల్కులేషన్స్ అవన్నీ వేసి వారి సిక్స్త్ సెన్స్ ప్రకారంగా వీళ్ళిద్దరికి సంతాన యోగం ఉంది అనేది నిర్ధారణ చేస్తారు. ఆ సంతాన యోగాన్ని ఎప్పుడు పొందితే వీరు మంచి బిడ్డల్ని పుట్టించగలరు అనేది కూడా ఉంటుంది. కానీ ఎప్పుడు బిడ్డలు పుడతారు అనేది ఉండదు, ఎప్పుడు వివాహం జరుగుతుంది అనేది ఉండదు. వివాహం జరుగుతుందా జరగదనే దానికే క్యాల్కులేషన్ లేదు, ఎప్పుడు పెళ్ళవుతుందా అనే దానికి అసలు లేదు. కాకపోతే మనలో ఉన్నటువంటి లోపాలని సర్దిద్దుకొని ఏ సందర్భంలో వివాహానికి వెళితే యోగవంతమైనటువంటి జీవిత భాగస్వామి మన జీవితంలోకి ప్రవేశిస్తుందనేది ఉంటుంది. అలాంటి విషయాలు అయితే చెప్తాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితేనే మీరు మా దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే దయచేసి మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి, మా సమయాన్ని కూడా వృధా చేయకండి. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.